హాయ్ అండి, welcome back to my channel Suji diaries. ఇగోండి, ఆవకాయల సీజన్ వచ్చేసింది కదా. ఇక్కడ నేను బెల్లం ఆవకాయ పెట్టుకున్నానండి. బెల్లం ఆవకాయను వెరైటీగా పెట్టుకున్నానండి. టెంకాయ తీసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. చూసారా, కనిపిస్తుంది కదా వీడియోలో. ఈ విధంగా 2 టైమ్స్ పెట్టుకున్నానండి. పంచదారతో పెట్టుకున్నాను, ఇది బెల్లంతో పెట్టుకున్నానండి. ఈ విధంగా నేను 3 ఇయర్స్ నుండి పెట్టుకుంటున్నానండి. చాలా బాగుంటున్నాయి. కొన్ని టెంకతో పెట్టుకున్నాను, కొన్ని తొక్కతో పెట్టుకున్నాను, కొన్ని కాయలు ఈ విధంగా ఒక్కొక్కటి 5-5 కాయలు లెక్క చొప్పున పెట్టుకున్నానండి. అయితే ఏ విధంగా పెట్టుకోవాలి అంటే 4 కప్పుల మామిడి ముక్కలకి పావు కప్పు కొంచెం తక్కువ అండి ఉప్పు, పావు కప్పుకి తక్కువ కారం వేసుకోవాలి. బెల్లం మాత్రం 2 కప్స్ వరకు వేసుకోవాలండి. నచ్చిన వాళ్ళు, తీపిగా ఉండేవాళ్ళు 2 కప్స్ వరకు వేసుకోవచ్చు, లేకపోతే 1.5 కప్పు సరిపోతుంది బెల్లం. ఆయిల్ సుమారుగా మీకు తెలిసిందే కదా, ఆ విధంగా వేసుకుని 3 డేస్ నానపెట్టుకుని తర్వాత ఎండలో ఈ ముక్కలు ఇవి కలిపి పెట్టుకోవాలండి. చాలా చక్కగా వస్తాయి. అదైతే ఆల్రెడీ బెల్లం పంచదారతో చేసినవి ఇలా జిగటగా దగ్గరికి వచ్చేంత వరకు ఈ విధంగా ఎండలో పెట్టుకుంటే జిగటగా వచ్చిన తర్వాత మనం స్టోర్ చేసుకోవడమే. బెల్లం ఆవకాయ అవన్నీ రెడీ అయిపోయండి. అయితే ఈసారి నాకు ఏం ఫాల్ట్ చేశానో ఏమో కానీ ఈ బెల్లం తొక్క తీసిన ముక్కల ఆవకాయలో కొంచెం సాల్ట్ ఎక్కువైనట్టు నాకు అనిపిస్తుంది. అందుకని మనం చాలామంది ఈ విధంగా తప్పు చేస్తూ ఉంటారు కదండి, అనుకోకుండా వేసేసుకుంటాం. తిన్న తర్వాత ఈ ముక్కలు తినలేక సంవత్సరం అంతా అలా ఉండిపోతాయి. అలా కాకుండా ఉప్పు ఎక్కువైతే ఏ విధంగా మనం ఈ ఆవకాయ నుండి ఉప్పుని తీసేద్దాము ఈ వీడియోలో చెప్పబోతున్నాను. చాలామంది ఈ ప్రాబ్లంతో ఫేస్ చేస్తుంటారు కదండి. మాకు ఎప్పుడూ అవ్వలేదండి, ఈసారి ఎందుకో ఏం చేశానో నాకు అర్థం అవ్వలేదు. అయితే ఉప్పుని తగ్గించుకోవడం ఎలా ఈ వీడియో. ఇప్పుడు ఈ ఆవకాయ ఉన్నాయి కదండి, మనం స్టోర్ చేసుకునే ముందే కొమ్ము శనగలండి, వీటిని చూసారా గట్టిగా ఉంటాయి కదండి, బాగా ఆరిపోవాలి, తడి చేయకూడదు వీటిని. తడి చేస్తే మళ్ళీ ఇవి పచ్చడిలో వేస్తాం కనుక పాడైపోతాయి. స్టోర్ నుండి తెచ్చుకున్న వెంటనే చక్కని క్లాత్తో క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఈ పచ్చడిలో కలుపుకోవాలన్నమాట. ఈ కొమ్మి శనగలకి ఉప్పుని పీల్చుకునే గుణం ఉంటుందండి. ఇప్పుడు వీటిని ఇందులో వేసుకోవాలి. మీ క్వాంటిటీని బట్టి మీకు ఎన్ని కావాలనుకుంటున్నారో. నాకు చాలా తక్కువ మోతాదులో ఉప్పు ఎక్కువైందండి, అందుకని నేను కొంచెం వేసుకుంటున్నాను. మీరు ఎక్కువైతే మీరు వేసుకునే సాల్ట్ని బట్టి మీకు ఎంతైతే ఎక్కువ అవుతుందో దాన్ని బట్టి వేసుకోండి. చక్కగా ఈ కొమ్మి శనగలన్నీ ఉప్పుని పీల్చుకుంటాయి. ఇప్పుడు మనం ఈ విధంగా మొత్తం కలుపుకుని స్టోర్ చేసుకోవడమే. ఇప్పుడు ఈ పచ్చడి తినటానికి చాలా బాగుంటుంది, ఉప్పు అనేదే అనిపించదండి.
ఈ విధంగా ఏమైనా ఫాల్ట్లు జరిగినప్పుడు ఇలాంటి చిన్న చిట్కాలతో సాల్వ్ చేసుకుంటే మనం ఈ పచ్చడిని సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు, చక్కగా తినొచ్చు కూడా. ఈ చిన్న చిట్కా మీకు నచ్చిందనుకోండి. ఈ చిన్న చిట్కా మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సుజీ డైరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పక్కన ఉన్న బెల్ని ఆల్ క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వచ్చి చేరుతుంది. ఇగోండి, ఈ విధంగా స్టోర్ చేసుకోవడమే. నేను మామూలుగా ఇందులో వేస్తున్నాను, ఇప్పుడు మీకు చూపించడానికి గాజు జాడీలో స్టోర్ చేసుకుంటాను. ఓకేనా friends, bye bye, thank you for watching.